ఆదివారం అనుబంధంలో ప్రచురితమైన కథ మావారిమంచితనం. రచయిత సిఎన్ చంద్రశేఖర్ గారు. ఈరోజు మార్కెట్ దగ్గర సంపూర్ణ కనిపించింది అన్నాడు సుకుమార్ భార్య గీతతో. ఎవరు, మన సంపూర్ణ? అడిగింది గీత. అవును, తనకు మన ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యిందట. నెల రోజుల క్రితమే ఆఫీస్లో రిపోర్టు చేసిందట. మార్కెట్ దగ్గరలోనే ఓ ఇల్లు బాడుగకు తీసుకుందట. నెల రోజులైతే మరి మన ఇంటికి రాలేదు, కనీసం ఫోన్ కూడా చేయలేదు. అడగలేకపోయారా? లేదు, మన ఇంటికి రమ్మని మాత్రం చెప్పాను ముభావంగా అన్నాడు సుకుమార్. సంపూర్ణ ప్రవర్తన భర్తను బాధించిందని అర్థమైంది ఆమెకు. సంపూర్ణ సుకుమార్ తల్లి తరపున తమకు దూరపు బంధువు. తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు. తండ్రి బట్టల షాపులో క్యాషియర్. సంపూర్ణ కుటుంబ ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని చక్కగా చదువుకుంది. డిగ్రీ పాస్ అయ్యాక సర్వీస్ కమిషన్ పరీక్షలో పాస్ అయి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సంపాదించుకుంది. కొన్నాళ్ల తర్వాత సహోద్యోగి కిరణ్ని ప్రేమించింది. ఇరువైపుల పెద్దలు అంగీకరించడంతో పెళ్లి కుదిరింది. తమకు కట్న కానుకలు వద్దని, పెళ్లి మాత్రం సంప్రదాయ పద్ధతిలో జరిపించమని కిరణ్ తల్లిదండ్రులు కోరారు. తమ వైపు బంధువులెవరూ లేకపోవడంతో వృద్ధుడైన తండ్రి ఈ పెళ్లి ఎలా జరిపించగలడని సంపూర్ణ ఆలోచిస్తున్న తరుణంలో సుకుమార్ రంగంలోకి దిగాడు. కళ్యాణ మండపం బుక్ చేయడం దగ్గర నుంచి ఆమెను అత్తగారింటికి పంపేదాకా అన్ని పనులు చూసుకున్నాడు. సంపూర్ణ పెళ్ళైన వారం రోజుల తర్వాత సుకుమారు తను సంపూర్ణ ఇంటికెళితే నవ్వుతూ ఆహ్వానించింది. తాము కూర్చున్నాక మీ ఇద్దరికీ చాలా చాలా thanks అంది చేతులు జోడిస్తూ. భలే దానివే, thanks ఎందుకు, ఆత్మీయులన్నాక మాత్రం సహాయం చేసుకోరా అన్నాడు సుకుమార్. కానీ నువ్వు చేసింది మామూలు సహాయమా అన్నయ్య? నా పెళ్ళైన రోజే మా కొలీగ్ రజిత పెళ్ళయ్యింది. ఆమెకు ముగ్గురు అన్నయ్యలున్నారు. పెళ్లి పందిట్లో పనులు పంచుకోకుండా గొడవ పడ్డారట. నా వల్ల కాదంటే నా వల్ల కాదని తప్పించుకు తిరిగారట. నిన్న లంచ్ రూంలో పాపం ఏడుస్తూ చెప్పింది. సుకుమార్ అన్నయ్య ముందుండి నా పెళ్లి జరిపించాడు. ఇంతకు అతను నా అన్నా కాదు, తమ్ముడు కాదు, ఎక్కడో దూరపు బంధుత్వం. అయినా సొంత అన్న కంటే ఎక్కువగా చేశాడు అని నేను చెప్పాను. మా కొలీగ్స్ నిన్ను చాలా మెచ్చుకున్నారు అంది సంపూర్ణ. ఆయన నిన్ను సొంత చెల్లెలుగానే భావించారు సంపూర్ణ అంది తను. నాకు తెలుసొదినా, పెళ్లిలో భోజనాల దగ్గర గొడవ తలెత్తినప్పుడు అన్నయ్యను పిలిచి విషయం ఏమిటని అడిగాను. అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు నీ పెళ్లి ఎంజాయ్ చెయ్యి అన్నాడు. నా కళ్లల్లో నీళ్లు తిరిగాయి అంది సంపూర్ణ.
మరి అంత సహాయం చేశాడని తనే ఒప్పుకున్న సంపూర్ణ ఈరోజు సుకుమార్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తోంది? తను పుట్టింటికి వచ్చినప్పుడల్లా తమకు చెప్పాలని కాదు కానీ ఇక్కడే ఉద్యోగంలో చేరి నెల రోజులైనా ఆ విషయం చెప్పకపోవటం ఏమిటి అనుకుంది గీత. రాత్రి భోజనాలయ్యాక ఈజీ చైర్లో కూర్చున్న భర్తని చూసి, ఇంకా సంపూర్ణ గురించి ఆలోచిస్తున్నారా అని అడిగింది. లేదు, విషయం తెలియగానే బాధేసింది అంతే. మీరు సంపూర్ణ నుంచి కృతజ్ఞత ఆశించారా? చచా, ఏదో ఆశించి చేసిన దాన్ని సహాయం అనరు, వ్యాపారం అంటారు. నేనేది చేసినా వాళ్ళు బాగుండాలనే తపనతోనే చేస్తాను. మరి ఎందుకు బాధపడ్డారు? సంపూర్ణ మన మనిషి అనుకున్నాం. తను అలా అనుకోవడం లేదని తెలిసి బాధేసింది. మీరు అలా అనుకోవడం మానేయండి. ఎవరి గురించి ఎక్కువ ఆలోచించకండి. ఎవరితోనూ బంధాలు పెంచుకోకండి. ఎవరైనా సహాయం అడిగితే చేయండి, లేదంటే హాయిగా ఇంట్లో కూర్చోండి. మనుషులు వేగంగా మారిపోతున్నారు, మనము మారాలి అంటూ లేచి బయట గేటు దగ్గరికి వెళ్ళి వచ్చి, గేటు దగ్గర లైట్లు వెలుగుతూనే ఉన్నాయి, మీరు ఆర్పేశారనుకుని నేను ఆ వైపు వెళ్ళలేదు. టైము 9 అయింది ఇప్పుడు అంది గీత నిష్ఠూరంగా. ఈరోజు ఎందుకో వీధి దీపాలు వెలగడం లేదు. మన వీధిలో నడిచే ఆడపిల్లలకు కాస్త ధైర్యంగా ఉంటుందని లైట్లు అలాగే ఉంచేశాను అన్నాడు సుకుమార్. గీతకు నవ్వు వచ్చింది. ఆమె ఎందుకు నవ్వుతుందో సుకుమార్కు అర్థమై అతను నవ్వేశాడు. సుకుమార్ గీతలకు షష్ఠి పూర్తి ఉత్సవం జరిపించాలని వారి పిల్లలు గౌతమ్, రమ్యలు ఉత్సాహపడ్డారు. ఓ హోటల్లో ఆ వేడుకను ఏర్పాట్లు చేసి బంధుమిత్రుల్ని ఆహ్వానించి గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. మరుసటి రోజు పార్టీ విశేషాలు కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు ముచ్చటించుకుంటూ ఉంటే వింటూ కూర్చున్నారు గీత, సుకుమార్. ఉన్నట్టుండి రమ్య, అమ్మా నిన్న పార్టీకి రాజీ అక్క రాలేదు, గమనించావా అని అడిగింది తల్లిని. అవును గమనించాను, బహుశా బెంగుళూరు వెళ్ళిపోయిందేమో అంది గీత. లేదు, ఊర్లోనే ఉంది. నీకెలా తెలుసు? తనని నిన్న సినిమా థియేటర్లో చూశానని మా ఫ్రెండ్ శిరీష చెప్పింది. ఆశ్చర్యంతో నోరు తెరిచింది గీత. రాజీ అంటే సుకుమార్ చిన్న మేనమామ మురళి కూతురు రాజ్యలక్ష్మి. చాలా రోజులు ఆ అమ్మాయికి పెళ్లి కాకపోతే సుకుమార్ బంగారం లాంటి సంబంధం తెచ్చాడు. రాజీ పెళ్లి బాధ్యత అంతా నెత్తిన వేసుకుని ఎండనక వాననక తిరిగి జరిపించాడు. రాజీ భర్తతో పాటు పలు దేశాలు తిరిగింది. బెంగళూరులో 2 ఇళ్లు కొంది. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉంది. రాజీ ఫంక్షన్కి ఎందుకు రాలేదు? సుకుమార్ వల్ల అంత మేలు పొంది అతని ఫంక్షన్కి రాకుండా సినిమాకు వెళ్ళడమేమిటి?
తాము ఫంక్షన్కి పిలవడానికి మురళి ఇంటికి వెళ్ళినప్పుడు రాజీ ఊరు నుంచి వచ్చిందని, అప్పుడు షాపింగ్కి వెళ్ళిందని తెలిసింది. ఫంక్షన్కి రాజీని కూడా పిలుచుకురమ్మని తాము తర్వాత తనకు ఫోన్ చేస్తామని మురళీకి చెప్పి వచ్చాడు. తర్వాత పనిలో పడి ఫోన్ చేయటం మర్చిపోయారు. తాము పిలవలేదని రాజీ రాలేదా? తాము చేసిన చిన్న పొరపాటును అంతగా పట్టించుకోవాలా అనుకుని బాధపడింది. తర్వాత సుకుమార్ వైపు చూసింది. అతని ముఖంలోనూ ఒకంత ఆశ్చర్యం, కాసింత బాధ కనిపించాయి. గీతకు సుకుమార్ చిన్నప్పటి నుంచే పరిచయం. ఇద్దరి తండ్రులు రైల్వే డిపార్ట్మెంట్లోనే పనిచేసేవారు. రైల్వే క్వార్టర్స్లో నివాసం ఉండేవారు. బీకాంలో గీత, సుకుమార్ క్లాస్మేట్స్. చదువులో అతని చురుకుదనం, క్రికెట్లో అతని ప్రావీణ్యం చూసి అతనిపై హీరో వర్షిప్ పెంచుకుంది. ప్రయత్నపూర్వకంగా అతనికి దగ్గరయ్యింది. అప్పుడు ఆమెకు అతనిలో ఉన్న మరో గుణం కనిపించింది. ఎవరికి ఏ అవసరం వచ్చినా ముందు వెనకలు ఆలోచించకుండా వెంటనే స్పందించే తత్వం అతనిది. అంత చిన్న వయసులోనే ఆ తత్వం ఉండటం ఆమెకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అది అతనిపైన ఇష్టాన్ని మరింత పెంచింది. ఆమె ప్రేమకు అతను స్పందించాక విషయం పెద్దవాళ్లకు తెలిసింది. వాళ్ళు అభ్యంతర పెట్టలేదు. కాకపోతే చదువును నిర్లక్ష్యం చెయ్యొద్దని హెచ్చరించారు. ఇద్దరూ తరచుగా కలుసుకుని మాట్లాడుకునేవారు. ఓసారి గీత బర్త్డేకి పార్టీ ఇస్తానని హోటల్కి పిలుచుకు వెళ్ళాడు సుకుమార్. డిన్నర్ ముగించబోతున్న సమయంలో ఓ స్నేహితుడు వచ్చి మరో స్నేహితుడికి యాక్సిడెంట్ అయ్యిందని చెప్పగానే బుల్లెట్లా బయటికి వెళ్ళిపోయాడు సుకుమార్. అలా వెళ్ళిన అతను మళ్ళీ 3 రోజుల తర్వాత కనిపించాడు. ఎలా ఉన్నాడు మీ ఫ్రెండు అని అడిగింది గీత. కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ 3 రోజులు హాస్పిటల్లో వాడితోనే ఉన్నాను. కాశీకి వెళ్ళిన వాడి తల్లిదండ్రులు ఈరోజే వచ్చారు. నేను రిలీవ్ అయ్యాను అన్నాడు సుకుమార్. ఆ రోజు హోటల్ బిల్లు ఎవరు కట్టారో తెలుసా? ఓ సారీ, నేను పార్టీ ఇస్తానని పిలిచి నీ చేత బిల్లు కట్టించాను. ఆ రోజు నువ్వు పక్కన ఉన్నావని నేను పర్సు తీసుకురాలేదు. మరేం చేశావు? పిండి రుబ్బాను. ఛ, నిజం చెప్పు. మా నాన్న తన ఫ్రెండ్తో ఆ హోటల్లోనే కనిపించాడు. ఆయన దగ్గర తీసుకున్నాను. పర్వాలేదు, మన పెళ్ళికి నాకు ఇవ్వబోయే కట్నంలో ఆ మొత్తం తగ్గించుకోమను నవ్వుతూ అన్నాడు. మా నాన్న కనిపించి ఉండకపోతే నా పరిస్థితి ఏమిటి? సీరియస్గా చూస్తూ అడిగింది. సుకుమార్ ఏం మాట్లాడలేదు. మన పెళ్ళయ్యాక మనం ఏ ఊటీలోనో కాశ్మీర్లోనో ఉన్నప్పుడు ఇలాంటి వార్త వస్తే నువ్వు అలా పరిగెడితే నా గతేంటి? అతను బాధగా ఆమె వైపు చూస్తూ, ఇది నా బలహీనత, ప్రయత్నించినా మానుకోలేను. అయితే దీనివల్ల నువ్వు ఇబ్బంది పడకూడదు. లోకంలో మంచి వాళ్లకు కొదువలేదు. నిన్ను బాగా చూసుకునే మరో వ్యక్తిని చూసి పెళ్ళాడు అన్నాడు. నవ్వేసింది గీత.
అది నీ బలహీనత కాదులే, బలం. నువ్వు అలా ఉండటమే నాకిష్టం. నా కోసం నువ్వు మారనక్కర్లేదు సుకుమార్. నేను తమాషాగా అలా అన్నాను. నువ్వు నన్ను అడవిలో వదిలేసి వెళ్ళినా నా క్షేమం నేను చూసుకోగలను. నీ మంచితనం నన్ను ఎటువంటి ఇబ్బంది నుంచైనా కాపాడుతుంది అంది గీత. సుకుమార్ ముఖం ఆనందంతో వెలిగింది. Thank you అంటూ ఆమె చేయందుకుని సున్నితంగా నొక్కాడు. పెళ్ళయ్యాక కూడా సుకుమార్ సేవానిరతి నిరాటంకంగా కొనసాగింది. అతని తీరు వల్ల తనకు కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురైనప్పటికీ అతన్ని కోపగించుకోవటం కానీ నిరుత్సాహపరచటం కానీ చేయలేదు. పిల్లలు కూడా అతని పద్ధతిని అర్థం చేసుకుని గౌరవించారు. ఇన్నేళ్ల తర్వాత అతనికి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఎవరినైతే తన వాళ్ళని భావించి పదే పదే ఆదుకున్నాడో వారే అతన్ని నిర్లక్ష్యం చెయ్యడం, అగౌరవపరచడం తట్టుకోలేకపోతున్నాడు. తాజాగా జరిగిన ఓ విషయం అతన్ని మరింత బాధ పెట్టింది. తమ వీధిలో ఉండే పరంధామయ్య కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. 6 నెలల కిందట ఆయన యాక్సిడెంట్లో మరణించాడు. భార్య కొడుకు ఉన్నారు ఆయనకు. సుకుమార్ క్లిష్ట సమయంలో ఆ కుటుంబానికి అండగా నిలబడ్డాడు. ఆయన టెర్మినల్ బెనిఫిట్స్, పెన్షను భార్య సుశీలకు వెంటనే వచ్చేందుకు ఆఫీసుల చుట్టూ తిరిగాడు. తనకు తెలిసిన అడ్వకేటుకు యాక్సిడెంట్ కేసు అప్పగించాడు. అంతా చేరి 40 లక్షలు ఆ కుటుంబానికి అందింది. పరంధామయ్య డెత్ సర్టిఫికెట్స్ కోసం, కోర్టు ఖర్చుల కోసం అతను డబ్బు 10,000 దాకా ఖర్చు పెట్టాడు. వారికి రావాల్సిన డబ్బులన్నీ వచ్చాక పరంధామయ్య కొడుకు లోకేష్కు విషయం చెప్పి ఆ వివరాలను ఓ కాగితంలో రాసిచ్చాడు. నెల రోజుల తర్వాత లోకేష్ ఫోన్ చేసి, అంకుల్, డబ్బులు అమ్మ చేతికిచ్చాను, మీరు వెళ్ళి తీసుకోండి అని చెప్పాడు సుకుమార్తో. సుకుమార్కు బాధ మాత్రమే కలిగింది. తనకైతే ఒళ్ళు మండింది. ఆ అబ్బాయిది హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం. అయితే ప్రతి వీకెండ్కి తల్లి దగ్గరికి వస్తాడు. అలా వచ్చినప్పుడు తనే ఇంటికి వచ్చి డబ్బు ఇస్తే ఎంత మర్యాదగా ఉంటుంది. తనకన్నా వయసులో పెద్ద అయిన వ్యక్తితో అలా ఎలా మాట్లాడతారు అనుకుని రుసరుసలాడింది తను. గత కొద్ది రోజులుగా మనుషుల తత్వాల గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్న గీతకి ఓ విషయం అర్థమయ్యింది. గతంలో మనుషుల ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండేది. అందువల్ల మరో మనిషి సాయం అవసరమయ్యేది. అందుకే వారు మనుషుల విలువను గుర్తించారు. కష్టసుఖాల్లో ఒకరినొకరు అండగా నిలబడేవారు. తమకు సహాయం చేసిన వ్యక్తిని జీవితాంతం గుర్తుంచుకుని గౌరవించేవారు. పైగా కాలక్షేపం కోసం, తమ ఆలోచనలు పంచుకోవడం కోసం మనుషుల అవసరం ఉండేది. ఇప్పుడు చాలామంది దగ్గర డబ్బు ఉంది, అది ఇచ్చే భరోసా ఉంది, డబ్బుతో దేన్నైనా కొనగలమనే ధీమా ఉంది. అన్ని కార్యాలకు కాంట్రాక్టులు, ప్యాకేజీలు వచ్చేశాయి. ఇక స్నేహితులతో బంధువులతో పనేముంది?
కాలక్షేపానికి టీవీ, మొబైల్ ఉన్నాయి. ఆలోచనలు పంచుకోవడానికి వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ నేను, నా కుటుంబం అంటూ గీత గీసుకుని దాన్ని దాటి బయటకు రావడానికి ఇష్టపడటం లేదు. ఒకరికి సాయం చేయడం కాదు కదా, పొందిన సహాయాన్ని గుర్తుపెట్టుకోవడానికి కూడా వారు ఇష్టపడటం లేదు అనుకుంది. అప్పుడే ఆమెకు తన కర్తవ్యమేమిటో కూడా బోధపడింది. ఇన్నాళ్ళు సుకుమార్ సేవలకు తను అడ్డు చెప్పకపోయినా పెద్దగా సాయపడింది లేదు. ఇప్పుడు ఆ అవసరం వచ్చింది. ఎవరి ప్రవర్తన వల్ల సుకుమార్ బాధపడుతున్నాడో వారి ఆలోచనలో మార్పు కోసం ప్రయత్నించాలి. మంచి సంకల్పం తప్పక సత్ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా సుకుమార్కి మనుషులపైన నమ్మకం పోకూడదు. అప్పుడే అతని సేవలు మరింత మందికి అందుతాయి. అతను సంతోషంగా ఉంటాడు అనుకుంది గీత. వెంటనే సంపూర్ణకి ఫోన్ చేసి, ఏమిటి సంపూర్ణ, ఊరికి వచ్చి నెల రోజులైందట, మా ఇంటికి రాలేదు, కనీసం ఫోన్ కూడా చేయలేదు. పోనీ నీ అడ్రస్ చెప్పు, మేమే వచ్చి నిన్ను కలుస్తాం, నాకు నిన్ను చూడాలనుంది అంది. వద్దొదినా, నేనే ముందు మీ ఇంటికి రావాలి, ఆఫీస్లో పని ఎక్కువగా ఉంది. కోర్స్ బద్ధకం కూడా ఓ కారణం. ఈ ఆదివారం సాయంత్రం మీ ఇంటికి తప్పకుండా వస్తాను, మీ ఇద్దరూ నన్ను క్షమించాలి అంది సంపూర్ణ. అదేం అక్కర్లేదు, నువ్వు వస్తే ఇంటికి ఆడపడుచు వచ్చినట్లు ఫీల్ అవుతాం మేమిద్దరం. Thank you వదినా, thank you so much. తర్వాత రాజీకి ఫోన్ చేసి క్షేమ సమాచారాలు విచారించి, నువ్వు మా షష్ఠి పూర్తి ఫంక్షన్కి రాలేదు, ఏదో ఇబ్బంది ఉంటే తప్ప రాకుండా ఉండవని నాకు తెలుసు, కానీ ఫంక్షన్లో నువ్వు లేని లోటు ఫీల్ అయ్యాం అంది గీత. సారీ వదినా, ఈసారి అనంతపూర్ వస్తే ముందు మీ ఇంట్లో దిగి తర్వాతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, సరేనా అంది రాజీ. వాళ్ళు తప్పు చేశారని మనం దూరంగా ఉంటే ఆ దూరం అలాగే ఉండిపోతుంది. క్షమించి చొరవ చూపి మనమే దగ్గరైతే వాళ్లలోనూ మార్పు వస్తుంది అనుకుని తృప్తిగా నిట్టూర్చింది గీత. తర్వాత లోకేష్తో మాట్లాడదామని అనుకునేంతలో లోకేష్ గీతకి ఫోన్ చేశాడు. ఆంటీ, అమ్మకు 2 రోజులుగా జ్వరమట, డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళలేకపోతోందట, ఓసారి మీరు వెళ్ళి చూడండి ఆంటీ ప్లీజ్ అన్నాడు. అలాగే, నువ్వేం కంగారు పడకు, మేము వెళ్ళి చూస్తాం. ఆంటీ, అంకుల్ని అమ్మ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకోమన్నాను. అమ్మ నన్ను తిట్టేదాకా నేను చేసిన తప్పు నాకు తెలియలేదు. ఈ వీకెండ్ నేనే ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తాను, అంకుల్కి సారీ చెప్పండి ప్లీజ్. అలాగే, తప్పకుండా. భర్తను పిలిచి సుశీల ఆరోగ్యం గురించి చెప్పింది గీత. డబ్బుల గురించి చెప్పేలోగానే చెప్పులేసుకుంటున్న భర్తను చూసి, మహానుభావ కాస్త ఆగండి, నేను వస్తున్నాను అంది పకపక నవ్వుతూ. ఈ కథ ఇంతటితో సమాప్తం.